నమస్తే అండి, welcome back. మల్చందేరి జామ్దానీలో ఫైవ్ ఫిఫ్టీ కలెక్షన్ ఎంతమంది అడిగారో, సో మళ్ళీ కొద్దిగా ఎక్కువ లేదు, ఒక ఫిఫ్టీ శారీస్ అయితే రీస్టాక్ అయినాయండి. ఫైవ్ ఫిఫ్టీ ఏ శారీ తీసుకున్నా కూడా మల్చందేరి జామ్దాని. చిన్న మిస్ప్రింట్ ఎక్కడన్నా వస్తే రావచ్చు, నైతో నై. సో తీసుకున్న వాళ్ళందరికీ ఐడియా ఉంది మన దగ్గర ప్రోడక్ట్ ఎంత నీట్గా ఉంటుందో, అసలు మిస్ప్రింట్ ఎక్కడుందా, వీవింగ్ మిస్టేక్ ఎక్కడుందని చెప్పి మీరు వెతుక్కోవాలన్నమాట. సో అంత తక్కువ ఉంటుంది అనమాట, మ్యాక్సిమం అన్ని చీరలు రాదు. So one by one colours అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. Just five fifty rupees only, shipping also free అండి, షిప్పింగ్ ఫ్రీ. సో ఎంత పెరిగిపోయినాయి షిప్పింగ్ ఛార్జీలు కదా. సో మన టూ బ్రాంచెస్లో కూడా స్టాక్ అవైలబిలిటీలో ఉంది. విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. అండ్ ఇంకొక విషయం, సింగిల్ శారీ దగ్గర నుంచి మన దగ్గర హోల్సేల్ కూడా ఉంటుంది. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు పర్టికులర్ ఐటెం కావాలి అంటే అడిగి రండి షాప్కి. ఎందుకంటే ఒకటి రెండు చీరలు అనుకోండి మనకి చాలా వెరైటీ దొరికిద్ది. స్టా షాప్లో ఏమి అంతా ఏమి అయిపోదు, వచ్చే బేళ్ళు వస్తానే ఉంటాయి, అయిపోయి అయిపోతూనే ఉంటాయి. సో కాకపోతే హోల్సేల్ వాళ్ళు ఏంటంటే ఇన్ని వీడియోస్ చూసి వచ్చేస్తారు. ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళు పర్టికులర్గా ఇది మాకు మెయిన్ ఈ ఒక ఈ వెరైటీ కావాలి అనుకున్న వాళ్ళు హోల్సేల్గా రావాలనుకునే వాళ్ళ షాప్కి ఈ రంకట్ కావాలి, లేకపోతే చాం ఈ జా జామ్దానీలు కావాలి, లేకపోతే బేలా కావాలి, అలాంటి వాళ్ళు ఒకసారి మెన్షన్ చేసుకొని విజిట్ అయితే చేసేయండి madam. Thank you so much for your love and support ఎప్పటికీ. సో మీ కన్వీనియంట్ని బట్టి మన ఛానల్లో చాలా చాలా మార్పులు, ఒకే చీరలో బ్లౌజులు మారినా మార్చడము, చెక్ చేయడం, మీకన్నా ముందుగా మేమే చెక్ చేసి డ్యామేజ్ లేకుండా ఇవ్వడము, ఇంకా ఏదైనా మంచి సజెషన్స్ మాకు ఇవ్వండి. డెఫినెట్గా మీకు ఎలా బాగుంటే అలాగా మనం సర్వీస్ చేసే విధంగా చేస్తున్నామండి. కలెక్షన్ అనేది తెస్తూనే ఉన్నాము. సో తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఎక్కడికైనా మన శారీ మీ ఇంటికి వచ్చేస్తుంది. చూసిన వన్ డే టూ డేస్లో ఈ శారీ మీకు ఇంటికి వచ్చేస్తుంది హ్యాపీ హ్యాపీగా. సో కాబట్టి లేట్ చేయొద్దు, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మళ్ళీ చందేరి జామ్దాని శారీస్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, చాలా తక్కువ మాత్రమే దొరికిందండి. లాస్ట్ టైం కూడా వంద చీరలు పెడితే మధ్యాహ్నానికి మొత్తం వంద చీరలు కూడా అయిపోయినాయి. సో ఇవాళ కూడా కొద్దిగానే వచ్చింది స్టాక్. మరి ఏ డిజైన్లు ఎక్కువ పీసులు ఉన్నాయో తెలియదు నాకు. సో మల్టిపుల్ అడగండి, లేకపోతే ఏదైనా పర్లేదంటే కూడా అడగండి. మల్టిపుల్ ఫొటోస్ పెట్టారనుకోండి మీకు అందులో ఏదో ఒకటి దొరుకుతాయి. ఉండటానికి ఉన్నాయి ఒక ఫిఫ్టీ శారీస్ వరకు కూడా. సో వాటిని ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి, బుక్ చేసుకోండి. Thank you so much. And అలాగే షాప్కి విజిట్ చేసిన వాళ్ళకి ఫైవ్ థౌజండ్కి ఫైవ్ హండ్రెడ్ శారీ, టెన్ థౌజండ్కి థౌజండ్ రూపీస్ శారీ ఫ్రీగా ఇస్తున్నాము. సో విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్కి వెంటనే విజిట్ చేసేయండి, ఎందుకంటే ఆఫర్ ఇంకొకటి రెండు రోజులు మాత్రమే ఉండబోతుంది. Five thousand ten thousand offer. So చక్కగా షాప్కి అయితే ఫాస్ట్గా అయితే విజిట్ చేసేయండి. అయిపోయినాయా? Thank you అండి, thank you so much. Thank you అమ్మా, thank you, thank you.